హాయ్, హలో, నమస్తే, welcome to our channel. మా కాలేజీలో రకరకాల పూల మొక్కలు కానీ పండ్ల మొక్కలు కానీ ఎన్నో ఉన్నాయి. సీతాఫలాలు కానీ, అల్లోనేరు చెట్లు కానీ, మామిడి చెట్టు కూడా ఈసారి పూత పూస్తుంది మా కాలేజీలో. చూస్తున్నారా? మరి ఇన్ని రకాల గ్రీనరీ ఉండడం వలన ఇది మందారం మొక్క. ఇక్కడికి కాలేజీలోకి ఒకటి కొత్త రకం, అంటే ఎప్పుడు చూడలే, మామూలు ఆకుతేళ్ళు అంటే చూసినాం కానీ ఇది ఒక వెరైటీ రకం వచ్చింది చూడండి. ఇక్కడ గమనిస్తున్నారా? మొత్తం అసలు జాలి జాలి. మామూలు ఆకుతేలు కానీ ఇంకా వేరే ఇట్లా పాకే వాటికి పక్కకు చిన్నగా ఉంటాయి కాళ్ళలాగా. మరి ఇక్కడ చిన్నగా చూడండి, జాలి మాదిరిగా ఆకు మాదిరిగా చూడండి సైడ్లకు. ఇది ఒక డిఫరెంట్గా కనిపించింది. అసలు ఎన్ని సంవత్సరాల కాలంలో ఎప్పుడు కూడా చూడలేదు. చూస్తున్నారు కదా, ఇది మధ్యలో గీతలాగా ఉన్నది. ఇవన్నీ ఆకు మాదిరిగా ఉన్నది చూడండి. దీన్ని టచ్ చేస్తే దాని రక్షణకు కాటు వేసినట్టు వేస్తుంది. చూస్తున్నారా? ఆకు తేలు మాదిరిగా ఈ సైడ్కి కూడా మెసిలిచ్చిన కొద్దీ ఇలా చూడండి, దాని రక్షణ కోసం కాటు వేసిన తేలు కొండి అంటించినట్టు రివర్స్లో కొండి అంటిస్తుంది. దాని ముందట ఉంటే చూడండి అవి. అమ్మో, మొత్తానికి ఇది ఒక కొత్త రకం. నేను ఇంతవరకు చూసిన ఆకుతేళ్ళ ఒక కొత్త రకం ఆకుతేలు. మీరు ఎప్పుడైనా చూసినారా ఇటువంటిది? లేదా ఇలా ఏమైనా ఇంకా కొత్తగా ఉన్న వాటిని చూసినారా? చూస్తే కామెంట్ చేయండి తప్పకుండా. చూస్తున్నారు కదా, అది అక్కడే ఉన్నది మామూలుగా చాలాసేపటి నుంచి. సేమ్ ఆకుతేలు మాదిరిగా కానీ మరీ ఇంత ఆకుల్లో ఆకు కలిసినట్టుగా. మామూలుగా కొన్ని చెట్లు ఇలానే జాలి జాలి ఉంటాయి ఆకులు. చూడండి, ఆ కాళ్ళే అలా ఉన్నాయి వీటికి. మామూలుగా చిన్న చిన్నగా ఉండకుండా ఇలా ఉన్నాయి. కింద కింద ఆ మూతతో ఎలా అంటుంది చూసారా? ఆవు, ఆవు, ఆవు. మెల్ల మెల్ల జాగ్రత్త సార్, అందుకోసం చూసుకుంటూ ఉండాలి. మెల్ల.